పూజ కార్యక్రమంలో పాల్గొని ఈ పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవనీయులు మాజీ శాసనసభ్యులైనటువంటి కుందూరు నాగార్జున రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. సాటి గౌరవనీయులు ఎర్రగొండపాలెం శాసనసభ్యుల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకేలా గత 2 రోజులకు ముగించుకుని మూడవ రోజు జతకు జతకు కాంపిటీషన్ ఈవేళ.
హలో, ఈ విభాగమునకు సమయం 20 నిమిషములు. టీం 7, 4 జెండాలను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. వారిని సత్కరించి జ్ఞాపిక బహుకరిస్తారు. నిర్వాహకుల యొక్క సత్కారాన్ని జ్ఞాపికను స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము మేము. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ ఏమాత్రం దాటినా కూడా టోర్నీ రికార్డు నుంచి మొత్తం తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వాళ్ళే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
బాగున్నావా? బరువు హలో, సీనియర్స్ విభాగానికి సాయంత్రం 6 గంటలకు పేర్లు నమోదు చేసుకున్నారు. సీనియర్స్ విభాగంలో వచ్చినటువంటి జత రైతు సోదరులందరూ వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. తమ యొక్క జతలతో వచ్చిన వారు.
సార్, అలాగే ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు కూడా బండికి పగ్గాల చేపట్టి ఈ పోటీని ప్రారంభించాలి సార్. అలాగే మార్కాపురం మాజీ శాసనసభ్యులు కుందూరు నాగార్జున రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారు కూడా బండికి పగ్గాల చేపట్టి పగ్గాల చేపట్టి పోటీని ప్రారంభించాలి.
అన్న చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి. ఇప్పుడు వస్తుంది. సెట్టింగ్స్ మార్చారు ఎవరో.
గట్టిగా చెప్పట్లు.
నిన్న అంగడికి పోయినప్పుడు ఎవరో సెట్టింగ్స్ మార్చారు.
బాబు అందరూ సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
అన్న సైడ్ రావాలి.
బాబు సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు.
సైడ్ రావాలి, ఎందుకు తిరుగుతున్నా? రండి అన్న.
కోర్టులో ఎవరు ఉండకూడదు.
Thanks అన్న శంకర్ అన్న.
బాబు ఎందుకు తప్పలేదు మీరు? కార్యక్రమం పూర్తయిన తర్వాత ఎందుకు చెప్పండి కదా. బాబు సహకరించి వాళ్ళందరూ. బాబు ఒకసారి సత్తయ్య పుల్లారెడ్డి
అన్న షేక్ మొహమ్మద్ గౌస్ అన్న హాయ్ అన్న.
వెనక వాళ్ళ ఇబ్బంది, బయట నుంచి చూసే వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు.
మొహమ్మద్ రఫీ అన్న హాయ్. Thanks.
గ్రౌండ్ మొత్తం ఖాళీ చేయాలి. అయ్యా దయచేసి కోర్టులో కుటుంబానికి అసలు గ్రౌండ్లో ఎవరు మొత్తం బయటకు నారాయణ స్వామి వారి
ఆర్కే బుల్స్ వచ్చేయండి.
మైక్ బండి చూపించండి.
చందన హాయ్ అన్న.
ఇప్పుడు స్టేజ్ ఆహ్వానిస్తున్నాం.
తాడిపత్రి మాజీ శాసనసభ్యులు పెద్ద కేశవరెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఓకే.
అలాగే తాడిపత్రి మాజీ ఎమ్మెల్యేలు నాగార్జున కూడా ఆహ్వానిస్తున్నాం. చిట్యాల విజయభాస్కర్ రెడ్డి గారికి ఆహ్వానం. సిటీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు మన ఎర్రగొండపాలెం మండల గారు, ముసలి గారు మాట్లాడతారు.
న్యూ కేటగిరీ విభాగంలో
కోర్టులో ఎవరు ఉండకూడదు.
మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేక!
ఇక్కడికి విచ్చేసిన సంక్రాంతి సంబరాల్లో భాగంగా అతిరథ మహారాజులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే
ఆ జత తరఫున రైతు సోదరులు బయట నుండి సలహాలు కానీ సూచనలు కానీ తెలియజేసుకోవచ్చు. మిగతా వారు ఎవరు ఉండొద్దండి.
మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నతో పాటు ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరూ స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే
ఎర్రగొండపాలెం 5 మండలాల కన్వీనర్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా.
కేకలు జనాలు గట్టిగా కేకేయకూడదు.
హాయ్ అన్న చందన్న, హాయ్ అన్న.
ముఖ్య అతిథిగా విచ్చేసిన వారందరికీ ముందు సీట్లో సీట్లు ఇవ్వాల్సిందిగా కోరుతూ
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
వస్తుంది ఇప్పుడు, నెట్ వస్తుంది బాగానే.
వెంకటరామరెడ్డి, వెంకటరామరెడ్డి ఎక్కడ? నువ్వు విజిల్ వేసుకో ఇటు.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, మనందరి ముద్దు బిడ్డ, ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర స్వామి గారిని సభకు అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక, జనాలు చప్పగా ఉన్నారు, కేకలు వేయాలి మరి. రైతుల్లో ఉత్తేజం రావాలి. మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతులు ప్రోత్సహించాలి, ఉత్తేజపరచాలి, మరి కేకలు రావాలి. ఆ! ఏయ్! ఆహా! ఐలప్పైలహా!
బాబా షరీఫ్ నిసార్ బుల్స్ హాయ్ అన్న.
నాలుగవ రౌండ్ 1200 5 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల్, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాబు యాంపిల్ ఫైర్ పైకన్నా పెట్టు, లాగట్లా. అక్కడ అడ్డు తప్పుకోవాలి బాబు. అక్కడ గేటు దగ్గర అడ్డు తప్పుకోవాలండి. యాంపిల్ ఫైర్ లాగట్లేదు. మీరు ఆ గేటు దగ్గర అడ్డు ఉండొద్దు.
సిగ్నల్స్ క్లారిటీ పెట్టు, సిగ్నల్స్ క్లారిటీ పెట్టు. రెండవ జత అయినటువంటి శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో గౌరవనీయులు ఎర్రగొండపాలెం శాసనసభ్యుల వారి జత అయినటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు, ఎర్రగొండపాలెం శాసనసభ్యుల వారి జత రెడీగా రావాలి. నిన్న రెండో జతనే, ఈ పూట రెండో జతనే ఎమ్మెల్యే గారి పేరు మీద. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాబు ఒక్క నిమిషం, ఈ ముందున్నటువంటి వాళ్ళు బాబు బాబు ఇక్కడ కాశీ వాళ్ళందరికీ చెప్పు, మీడియా వాళ్ళు ఆడవాళ్ళు తప్ప మిగిలినటువంటి వాళ్ళని బయటకు పంపించండి. మీడియా వాళ్ళు ఆడవాళ్ళు తప్ప. తమ్ముడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటకు పంపించండి. బాబు వీళ్ళందరినీ బయటకు పంపించు. బయటికి బయటికి అందరికీ. ప్రసన్న అన్న నువ్వు పైకి రా, రామిరెడ్డి అన్న పైకి రా. కూర్చోవాలనుకున్నటువంటి వాళ్ళు పైకి వచ్చి కూర్చోండి, ఇక్కడ ఉండదు. నువ్వు కూడా పైకి రా, పైకి రా. వద్దన్నప్పుడు వద్దక్కడ ఇక సదా
నా గ్రూప్ లింకు పంపించాను చూడండి, వాట్సాప్ గ్రూప్ లింకు.
సదా మిగిలిన వాళ్ళ పైకి పంపించేసి.
హలో, పోవయా పైకి,
నీళ్ళున్నాయా?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పైకి రండి. కాశీ,
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు.
నువ్వు మీడియానా? ఆ పిల్లాన్ని పంపించి. Hello hello hello. ఏ నువ్వు ఇట్రా. ఏ బాబు, ఏ దినేష్, దినేష్, హలో. ఏ దినేష్, అతను అతను ఇతను ఇతను పైకి రా. లేడీస్ కుర్చీలు వేయండి. ఏ బాబు రంగబాబు, పైకి పంపించేసారు, బయటికి పంపించేసారు. అతను పైకి పంపించేసారు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత బయలుదేరి రావాలి.
Hello,
Harish Ongole bulls hi అన్న, thanks అన్న.
IT విభాగం రామకృష్ణారెడ్డి, శ్రీధర్ రెడ్డి, సదాశివారెడ్డి గారు అందరూ ఇక్కడ మనం ఈ రోజంతా మనం వాలంటీర్షిప్ మన వర్క్ అంతా కాశీశ్వరరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి అందరూ మన వరకు మహిళలు వస్తే కూర్చోబెట్టడం మన బాధ్యత. మిగతా వాళ్ళని మనం అవుట్.
మార్కాపురం నుంచి నాగార్జున రెడ్డి అన్నతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరినీ పైకి పంపించారు. అన్నా రండి అన్న, నువ్వు పైకి వెళ్ళి రాని, ఆయన రాని, ఆయన రాని.
జనాలు సప్ప ఉన్నారు మరి మీ నుంచి గట్టిగా విధులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతారు. మరి జనాల్లో ఉద్యోగం రావాలి.
కాశీ, కాశీ,
ఎనిమిదవ రౌండ్
ఏ వదిలేసి రా పైకి రా.
2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఇదో
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ 9 అండి. మొత్తం 12 జతలు పాల్గొన్నాయి. ఆర్కే బుల్స్ 9. నెక్స్ట్ జత కూడా మంచి కాంపిటీషన్, జీపీ చౌదరి బుల్స్ అండి.
మార్కాపురం నుంచి వచ్చింది
గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు,
పైకి తీసుకురా కాసేపు.
కొండవారిపల్లె గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా అండి. నెక్స్ట్ వచ్చే జత అయితే ఆ జతను ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపత్రి చంద్రశేఖర్ గారు వారి పేరు మీద కట్టడం జరుగుతుందండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటువైపు తిరుగుతూనే కొంచెం క్లారిటీ. రెండవ జత మంచి కాంపిటీషన్, 12 జతలు పాల్గొన్నాయి. 12 జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. ఈవేళ ఎర్రగొండపాలెంలో గౌరవ ఎర్రగొండపాలెం శాసనసభ్యుల వారు అయినటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీలకు జతకు జతకు కాంపిటీషన్ ఉంది.
అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. 12వ జత ప్రదర్శన పూర్తయ్యే వరకు కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఆహ్వానిస్తున్నారు. వచ్చినటువంటి వారందరికీ కూడా భోజనాల ఏర్పాటు కూడా చేశారు.
అన్నా కొంచెం
రేపు మంచి కాంపిటీషన్ జతలు. ఇప్పుడు ఈ పోటీలో తలపడేటువంటి జతలు అన్ని కూడా ఎక్కడా కూడా తలపడలేదు. పోటీలో కొత్త జతలు కూడా ప్రథమ ద్వితీయ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జతలు కూడా ఉన్నాయి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సదన్న అన్న మల్లెల కాసిరెడ్డి గారు మీరు బయటికి వెళ్ళండి. తాతిరెడ్డి
జనాల్లో కేకలు రాలే, ఉత్తేజం రావాలా? ఆహా!
పుల్లడేనా టీ షర్ట్ వేసుకోలేదు ఇప్పుడు.
విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా.
ఇక్కడ నువ్వు కావాలా?
రైతు సంబరాలు, రైతులు ఉత్తేజపరచాలి.
ఏమది టీ షర్ట్ వేసుకోలేదు ఇంకా.
మరి మీ విధుల్లో కేకలు కేరింతలతో. పైన 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత బయలుదేరి రావాలి. రెండవ జత గౌరవనీయులు ఎర్రగొండపాలెం శాసనసభ్యులైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఎర్రగొండపాలెం వారి జత బయలుదేరి రావాలా. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో. 4 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి.
పోలీసు సోదరులు కొంచెం సహకరించాలి. అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంట్రన్స్ లో గేట్ దగ్గర ఉంటే కొంచెం కంట్రోలింగ్ ఉంటుంది.
ఓకే అన్న, కైఫా గణేష్ అన్న, హాయ్ అన్న.
మీకు సమయం 3 నిమిషాలు.
గట్టిగా విజిల్లో కేకలు రాలే, జనాల్లో ఉత్తేజం రావాలి మరి. ఆహాహా!
భీష్మ బలరాం గిత్తలండి పోటీలో ఉన్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ఉప్పాల గ్రామం, నాగులుప్పల మండలం, ప్రకాశం జిల్లా అండి. అన్నా
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా అన్నా
సమయం 2 నిమిషాలు ఉన్నది.
కర్ర టేపు లైన్లో పెట్టుకోండి.
నెక్స్ట్ జత మన ఎర్రగొండపాలెం ముద్దుబిడ్డ తాటిపత్రి చంద్రశేఖర్ అన్న ఎట్లొస్తున్నాయి? ఎర్రగొండపాలెనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చినటువంటి తాటిపత్రి చంద్రశేఖర్ అన్న గిత్తలు వస్తున్నాయి. చూడటానికి రెడీగా ఉండండి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
నెక్స్ట్ జత మన ఎర్రగొండపాలెం ప్రజలు,
30 సెకండ్లు.
మన ఎర్రగొండపాలెం ప్రజలు మన నియోజకవర్గానికి కరెక్ట్ గా మనము సెలెక్ట్ చేసుకుని అంత లోయలో కూడా ఎర్రగొండపాలెం సత్తాన్ని చూపించి చంద్రశేఖర్ అన్నని ఇక్కడ నిలబెట్టుకున్నాం. ఈ నియోజకవర్గానికి ఈరోజు 175 నియోజకవర్గాలు ఎర్రగొండపాలెం గురించి చర్చించుకుంటున్నాయి. అలానే ఈ రోజు కూడా మన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఎడ్ల గురించి చర్చించుకునే సమయం వచ్చేసింది.
సమయం పూర్తయినది.
మరో 10 నిమిషాల్లో ఎర్రగొండపాలెం చంద్రశేఖర్ అన్న గిత్తలు వస్తున్నాయి.
హలో హలో బాబు, రికార్డు చెప్పే వరకు మీరు పోటీ పూర్తయిన తర్వాత ఎమ్మటే రికార్డు.
ఎంత అయిపోయిన తర్వాత లైవ్. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 4500 అడుగులు. 15 రౌండ్లు పూర్తిగా లాగడం జరిగింది మొదటి జత. రెండవ జత మంచి కాంపిటీషన్ జత. ఇంతవరకు మీ యొక్క ఎమ్మెల్యే గారి జత ఎప్పుడు.